మీకు ఇల్లు లేదని బాధపడుతున్నారా? కేవలం పదమూడు లక్షల నుంచే సింగిల్ బెడ్రూమ్, అలాగే కేవలం పంతొమ్మిది లక్షల నుంచే డబల్ బెడ్రూమ్ అందిస్తుంది మనకి తెలంగాణ ప్రభుత్వం. ప్రతి మధ్యతరగతి కుటుంబానికి ఒక కల ఉంటుంది, అదే సొంతిల్లు. సో సొంతిల్లు నెరవేర్చుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం మీకు ఒక అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ను అతి తక్కువ ధరలో అందిస్తుంది. సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చి పదమూడు లక్షల నుంచి ప్రారంభమైతే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చి పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల రూపాయి అందిస్తుంది. హైదరాబాద్ ఇన్ఫోసిస్ ఎస్ఈజీ దగ్గర ఉన్న పోచారంలో రాజీవ్ స్వగృహ ప్లాట్స్ను మీరు సొంతం చేసుకోవచ్చు. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ తెలియాలంటే కింద ఉన్న వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ లింక్ మీకు కావాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో హౌస్ అని కామెంట్ చేయండి, డైరెక్ట్గా మీ ఇన్బాక్స్కి మెసేజ్ చేస్తాను. ఈ స్కీమ్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చి జూలై ముప్పై ఒకటి. ఆగస్టు ఒకటిన మనకి లాటరీ అనేది అయితే తీయడం జరుగుతుంది. సింగిల్ బెడ్రూమ్కి లక్ష, డబల్ బెడ్రూమ్కి రెండు లక్షల రూపాయలు అనేది అయితే డీడీ కట్టి పాల్గొనాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ లాటరీలో కనుక మనం సెలెక్ట్ అవ్వకపోతే ఫుల్ అమౌంట్ మనకి తిరిగి ఇచ్చేస్తారు. అలాగే హైదరాబాద్లో స్థలం ఉంటే చాలు లైఫ్ సెటిల్ అనుకునే వాళ్ళు కూడా ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పింది. మనకు రెండు వందల గజాల నుంచి ప్రారంభం అయ్యే క్లియర్ టైటిల్ ఉన్న ఓపెన్ ప్లాట్స్ మనకి కుర్మల్గూడ, బహదూర్పల్లి, తొర్రూరులో పబ్లిక్ వేలం ద్వారా అందిస్తుంది. గజం ధర కేవలం ఇరవై వేల నుంచి మొదలవుతుంది. దీని ఈఎండి లాస్ట్ డేట్ వచ్చి ఆగస్టు రెండు, నాలుగు, ఐదు, అలాగే వేలం తేదీలు వచ్చి నాలుగు, ఐదు, ఆరు. వీటి గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే వీడియోని అందరికీ షేర్ చేయండి. ఎంతో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఇల్లు కావాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇదొక అద్భుత అవకాశం. Thank you friends.